రాష్ట్రం అంతా కూడా, రాష్ట్ర ప్రజలందరూ దేశంలో మరి తెలుగు భాష మాట్లాడుతున్న ప్రతి ఒక్కరూ కూడా మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి వారి సంఘీభావం తెలుపుతున్నారు. ఎందుకంటే నలభై సంవత్సరములు మన రాష్ట్రం కొరకు ఎంతో శ్రమకపడి పనిచేశారైనా, అలాగే మన తెలుగు రాష్ట్రాన్ని పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని మరి ప్రపంచ స్థాయికి తీసుకున్న మహా గొప్ప నాయకుడైన అటువంటి నాయకుడు ఈ రోజున మరి శ్రమల్లో ఇబ్బందుల్లో ఉన్నారు కనుక వారి కొరకు మేము ప్రార్థన చేయడానికి ముందుకు వచ్చాము. మరి మా తరపున, మా సంఘం తరపున, మరి కాకినాడ క్రైస్తవ తరపున ఈ రోజున ఈ ప్రార్థన చేయడం జరుగుతుంది. బైబిల్లో ఒక మంచి వాక్యం ఉంది, చదువుతున్నాను. మరి తిమోతి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము రెండో వచనం, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనను, ప్రార్థనను, యాచనను కృతజ్ఞతాస్తుతి చేయవలెనని హెచ్చరించుతున్నానన్నారు. కాబట్టి మరి ప్రభు పేరట నారా చంద్రబాబు నాయుడు గారితో ప్రార్థన చేస్తున్నాము. ఈ సమయంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణ ఆరోగ్యం కలగాలని, అలాగే వారికి దిగువ స్టాఫ్ అనేటువంటి మన మా కార్యకర్తలకి సిబ్బంది నూతన ధైర్యం, నూతన ఉత్సాహం కలిగి వారు ముందుకు సాగాలని మరి ప్రభు పేరట ప్రార్థన చేస్తున్నాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా యేసు ప్రభువా, నీకు వందనాలయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, సహోదరులు అందరూ కలిసి ప్రభా, మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి గారు ప్రభా ఈ రాష్ట్రానికి ఎంతో మేలు చేశారు ప్రభా. ఎంతో మంది యువతను ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లారు తండ్రి. నాయన మా రాష్ట్రాన్ని నాయన ప్రపంచ దేశాల స్థాయికి తీసుకెళ్ళిన ఈయన ముఖ్యమంత్రి గారు ప్రభా ప్రస్తుతం నైనా కొంచెం శ్రమలో కష్టకాలం ఉన్నారు ప్రభా. ఆయన మీరు జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. జైల్లో ఉన్నటువంటి ప్రభా మన ముఖ్యమంత్రి గారు ప్రభా తండ్రి మీరైనా ధైర్యపరచండి, బలపరచండి. ఆయనకి నూతన ఆరోగ్యము, నూతన బలము, నూతన శక్తిని దయచేయండి. పక్షిరాజు యవనం వల్లే ఆయన నూతన పరచబడి తన నూతన ఉత్సాహంతో నాయన కడిగిన ముత్యం వల్ల బయటకు వచ్చి ప్రభా రేపు రాబోయే ఎలక్షన్లో ప్రభా తన గొప్ప విజయాన్ని సాధించి నిన్ను మహింపరిచే భాగ్యాన్ని బిడ్డకు దయచేయండి ప్రభా. అలాగే తండ్రి నాయన మీకు ఉన్నటువంటి ప్రభా నాయకులకు, అధికారులు గల ప్రభా తండ్రి కార్యకర్తలకు నైనా నూతన బలము, నూతన ఉత్సాహం దయచేయండి. ఏ ఒక్కరు కూడా నైనా నిరాశ పడకుండా వాళ్ళు నూతన బలము దయచేయండి, నూతన శక్తిని దయచేయండి ప్రభా. కడిగిన ముత్యం వల్లే మా మధ్యకు వచ్చి ప్రభా నిన్ను మహింపరిచే గొప్ప భాగ్యం దయచేయమని వారి విడిచిన కుటుంబం ప్రభా, వారి భార్య గారికి, వారి కుమారుడికి ధైర్యాన్ని, నూతన బలమును, నూతన జ్ఞానము దయచేసి నాయన విడుదల కొరకు ప్రయత్నిస్తున్న లాయర్లకు ప్రభు మంచి జ్ఞానం దయచేయండి, జడ్జిలకు మంచి జ్ఞానం దయచేయండి. నాయన అడ్డులు ఆటంకాలు తొలగించండి. ప్రతి బంధకములు యేసు నామములో తొలగిపోవును కాక, మోసుకుపోయిన ప్రతి మార్గము యేసు నామములో తెరపడును కాక, కడిగిన ముత్యం వల్ల మా మధ్యకు వచ్చును కాక, నిన్ను మహింపరచును కాక. యేసు నామములో నీ కుమారుడు చంద్రబాబు నాయుడు గారికి, వారికి ఇచ్చిన కుటుంబానికి, నాయకులకు, కార్యకర్తలు సమస్తము యేసు నామములో ఆశీర్వదిస్తూ బలపరుస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.